Jagtial జిల్లా మెట్పల్లి పట్టణంలోని మాతృశ్రీ హై స్కూల్ ఆవరణంలో రోడ్ సేఫ్టీపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు వాహనదారులకు రోడ్డు భద్రతా నియమాలపై విస్తృతంగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, వాహనం నడుపుతున్న సమయంలో మొబైల్ వినియోగించకూడదని నిర్వాహకులు స్పష్టం చేశారు. అలాగే చిన్న పిల్లలను ముందు సీట్లో కూర్చోబెట్టకూడదని, యూటర్న్ నిషేధాన్ని పాటించాలని, రోడ్డు భద్రతా నియమాలను ఖచ్చితంగా అనుసరించాలని వివరించారు. ఈ కార్యక్రమంలో మాతృశ్రీ high school correspondent Induri Raj Kumar, principal Induri Ramadevi, vice principal D Radhamani, coordinator N Vinayak Kumar తో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మీరందరూ హెల్మెట్స్ పెట్టుకొని బండి డ్రైవ్ చేయండి. అన్నయ్యలకి బండి ఇవ్వద్దు. మీ ఇంట్లో మాలాంటి పిల్లలు కూడా మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అందుకనే మందు తాగి డ్రైవ్ చేయండి.